రక్తహీనత రహిత సమాజమే ప్రథమ లక్ష్యమని సిడిపిఓ మల్లీశ్వరి అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల ఐసిడిఎస్ కార్యాలయంలో మంగళవారం సిడిపిఓ మల్లీశ్వరి ఆధ్వర్యంలో పోషణ పక్వాడ పక్షోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశంలో వైద్యాధికారిణి షమామా రెహమాన్ రక్తహీనత నివారణ కోసం తీసుకోవాల్సిన పోషకాహారం, సంపూర్ణ ఆరోగ్యం కోసం బాలింతలు, గర్భవతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సమగ్రంగా వివరించారు. అనంతరం పోషకాహారం గురించి దృశ్య రూపం రూపొందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజశేఖర్ బాబు, సూపర్వైజర్లు విజయలక్ష్మి, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.